ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా బోధన్లోని రాకాసిపేట్ మేచిగల్లికి వచ్చిన బోధన్ చైర్మన్ తూము శరత్ రెడ్డి మరియు బాషాభాయ్, వార్డు కౌన్సిలర్ పౌల్ మరియు ఇతర కౌన్సిలర్లు, నాయకులు వచ్చి గల్లీ సమస్యలపై మాట్లాడారు. ఇందులో మోచి సంఘ సభ్యులు కొండ్లేపు సాయిలు, వివేక్, రాచర్ల రాజేందర్ ప్రసాద్, రాచర్ల చిట్టిబాబు, కొండ్లేపు లింగయ్య, టీడీపీ సాయిలు మరియు కుల సభ్యులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ప్రచారంలో భాగంగా పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రచారంలో భాగంగా మీ వాడకు రావటం జరిగింది. గత 4 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి పార్టీ గెలుపు కోసం కృషి చేశారు. ఆ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 వాగ్దానాలకి చెప్పి ఎన్నికలకు వెళ్ళిందో దాదాపుగా 6 వాగ్దానాల్లో 4 వాగ్దానాలు నెరవేర్చడం కూడా జరిగింది. అందులో ఒకటి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అలాగే గ్యాస్ సిలిండరు 1100 1000 రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండర్ని 500కే అందిస్తామని చెప్పడం జరిగింది. అది కూడా 500 చేయటం జరిగింది. అలాగే 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అని చెప్పడం జరిగింది. అది కూడా ఫ్రీగా ఇప్పుడు ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చింది. ఆరోగ్యశ్రీ ఏదైతే గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందో ఆ స్కీమ్ని వైద్యం ఖర్చుల కింద ఏమైనా మనకు రోగం వచ్చినప్పుడు 10 లక్షల వరకు ఉచితంగా ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవడానికి వెసులుబాటు కల్పించింది. ఇవి 4 పోగా ఇందిరా